అది పదహారు వందల ఒకటో సంవత్సరం. ఒక చిన్న పాప కిటికీలోంచి చూస్తూ శివాలయంలో శివలింగంను కొందరు ధ్వంసం చేయడం గమనించి పక్కనే ఉన్న తన తండ్రిని చూసింది. వాళ్ళు మొఘల్ సైనికులు తల్లి, వాళ్ళని మనం ఏం చేయలేం అంటూ పాప వాళ్ళ తండ్రి దీనంగా బదులిచ్చాడు. పదహారు వందల ముప్పైలో తన ఇంటి ఆవరణంలో కూర్చున్న అమ్మాయి తన ఇంటి పక్కనే ఉన్న శ్రీరాముడి గుడిని కొందరు కూల్చివేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న తన భర్త వైపు చూసింది. మొఘల్ సైన్యం చేతిలో మనం ఓడిపోయాం కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నా చూస్తూ ఉండడం తప్ప వాళ్ళను ఎదిరించలేమంటూ వాళ్ళ భర్త కూడా దీనంగా బదులిచ్చాడు. పదహారు వందల నలభై ఆరు సంవత్సరం తన ఇంటికి వచ్చిన అతిథులతో మాట్లాడుతున్న ఆవిడ తన కొడుకు ఇష్టంగా కొలిచే భవానీదేవి ఆలయంను కొందరు కూల్చివేయడం గమనించి పదహారేళ్ల కొడుకు వైపు చూసింది. ఆ తల్లి కొడుకు వైపు చూసిన ఆ ఒక్క చూపుతో భారతదేశంలో మొఘల్స్ అనే వాళ్ళు లేకుండా చేశాడు. ఆమె కొడుకు అతడే ఛత్రపతి శివాజీ. ఆ తల్లి పేరే జీజాబాయి. బీజాపూర్ సుల్తాన్లను, మొఘల్స్ను శివాజీ భారతదేశం నుండి తరిమి తరిమి కొట్టాడు.